అసలే నెల్లూరు ట్రాఫిక్ అంటేనే ఒక్క అడుగు ముందుకేయాలన్నా 10 సార్లు బ్రేక్ వేయాల్సిన పరిస్థితి. ఆఫీస్ టైంలో, స్కూల్ టైంలో, హాస్పిటల్కు వెళ్లే వాళ్ళకి, బస్సుల కోసం పరుగులు తీసే ప్రయాణికులకు ఇప్పటికే ట్రాఫిక్ ఒక పెద్ద తలనొప్పి. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఆకతాయిలు మోడిఫైడ్ బైకులంటూ ఎక్స్ట్రా సైలెన్సర్లు అమర్చుకుని చిరాకు పడుతున్న ట్రాఫిక్లో మరింత చికాకు తెప్పిస్తున్నారు.
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు: మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, 100% vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి: Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, నెల్లూరు.
రోడ్డు మీద వెళుతుంటే బైక్ సౌండ్ కాదు, గుండెలు పగిలేలా చేసే శబ్దం, చెవులు మూసుకున్నా వినిపించే హడావుడి. పిల్లలు భయపడుతున్నారు, వృద్ధులు ఉలిక్కి పడుతున్నారు, రోడ్డు పక్కన నడిచే మహిళలు అసౌకర్యానికి గురవుతున్నారు. ఇది స్టైల్ కాదు, ఇది హీరోయిజం కాదు, ఇది పబ్లిక్కి ఇబ్బంది, ఇది చట్టానికి సవాల్. ఇలాంటి వారి ఆగడాలకు ఇక చెక్ పెట్టండి నెల్లూరు పోలీసులు. నెల్లూరు ఎస్పీ ఆదేశాల మేరకు ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగారు. అధిక శబ్దాలు వచ్చి మోడిఫైడ్ సైలెన్సర్లను స్పాట్లోనే పీకేస్తున్నారు. బైక్ నీది, రోడ్డు పబ్లిక్ది అని స్పష్టంగా చెప్పేస్తున్నారు. శబ్ద కాలుష్యం సృష్టించే వారికి బుద్ధొచ్చేలా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాదు, హెవీ పొల్యూషన్ వెహికల్స్ నైనా ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తున్నారు. పొగ కక్కే వాహనాలు, నిబంధనలు అతిక్రమించిన బైకులు, అన్ని వాహనాలపై కఠినంగా చెక్ వేస్తున్నారు. ఇది కేవలం ఫైన్ కోసం కాదు, ఇది ప్రజల భద్రత కోసం, ఇది నగర శాంతి కోసం. నెల్లూరు రోడ్లపై శాంతిగా ప్రయాణించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఆ హక్కును హరించే వారిపై ఇక police action తప్పదు. ట్రాఫిక్ అంటే టార్చర్ కాకూడదు, రోడ్డంటే భయంగా మారకూడదు. నెల్లూరు శాంతిని చెడగొట్టే ప్రతి ఆకతాయికి ఇది స్పష్టమైన వార్నింగ్. చట్టాన్ని గౌరవించండి, నిబంధనలు పాటించండి. లేదంటే సైలెన్సర్ కాదు, మీ అహంకారమే పీకేస్తారు. ఇదే నెల్లూరు పోలీసుల మెసేజ్, ఇదే పబ్లిక్ కోరుకునే మార్పు.
మా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ శ్రీమతి సౌజన్య మేడం ఆదేశాల మేరకు సిటీలో సౌండ్ పొల్యూషన్ చేస్తూ, హెవీ నాయిస్ చేస్తూ తిరిగే సైలెన్సర్లు వెహికల్స్ ఏదైనా కానీ, బుల్లెట్ అయితేనేమి, పల్సర్, ఇటువంటి హెవీ నాయిస్ చేసే వెహికల్స్ని ఆపేసి సైలెన్సర్లు ఇప్పదీసి పంపిస్తున్నాము. ఆ సైలెన్సర్ని మళ్ళీ మేడం గారి ఆదేశాల మేరకు వాటిని రోలర్ పెట్టి తొక్కించడం చేయిస్తారు. ఇప్పుడైతే ఇవాళ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. ఏవైతే హెవీ నాయిస్ చేస్తున్న వెహికల్స్ అన్నింటినీ ఆపేసి సైలెన్సర్ ఇప్పదీసి ఈ కార్యక్రమం ఇవాళ చేస్తున్నాం.